Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు సరస్వతి మొక్కల్ని ఎలా పెంచుకోవాలో చూద్దాం. వీటినే బ్రహ్మి లేదా ఫెన్నీవోట్ అని కూడా అంటారు. ఇవి చిన్నపిల్లల్లో జ్ఞాపక శక్తిని అలాగే ఐక్యూని పెంచుతాయి. నెక్స్ట్ ముసలి వాళ్ళలో అల్జిమర్స్ వ్యాధిని కూడా తగ్గిస్తాయి అన్నమాట. ఈరోజు ఈ మొక్కలు ఎలా పెంచుకోవాలి, అవి ఎలా ఉంటాయి, నెక్స్ట్ సీడ్స్తో పెంచుకోవచ్చా, ఎలా పెంచుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చిన్నప్పుడు మా తాతగారు ఈ మొక్కల్ని తీసుకొచ్చి నీళ్ళలో ఎండబెట్టి చూర్ణం చేసి మాకైతే తినిపించేవాళ్ళనమాట. వీటిని మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా డైరెక్ట్గా ఫ్రెష్ ఆకులను కూడా చిన్నపిల్లలకి ఒకటి లేదా రెండు ఆకులను ఇచ్చినా కూడా వాళ్ళకి హెల్త్కి మంచిది. నెక్స్ట్ ఐక్యూ కూడా బాగా పెరుగుతుంది. ఇవి ఇలా తీగల తీగల మాదిరిగా మనకి వ్యాప్తి చెందుతాయి అన్నమాట. మనం ఒక మొక్కను పెడితే కనుక మనకి ఈ విధంగా ఒకటి పెడితే అలా అవి స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. ఈ సరస్వతి మొక్కలు స్ట్రెస్ని కూడా తగ్గిస్తాయి, అలాగే మంచి నిద్ర పడడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చాలామంది ఆందోళన, అలసటి, అలాగే నిద్రలేమి సమస్యతో బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ సరస్వతి మొక్కల చూర్ణం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో దీన్ని విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా న్యూరాన్స్ అంటే నాడీ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులకి దీన్ని మందుగా చేసి ఉపయోగిస్తూ ఉంటారు. సరస్వతి మొక్కల ఆకులని చూర్ణం చేసి, అంటే మనం నీడలో ఎండబెట్టి పొడిగా చేసి దీన్ని ప్రతిరోజు చిన్నపిల్లలకి పాలలో లేదా ఆ పౌడర్లో నెయ్యి లేదా పటిక బెల్లం కలిపిచ్చినా కూడా చిన్నపిల్లలు తింటారనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మొక్కని ఎలా పెంచుకోవాలో కూడా చూద్దాం. చూడండి, ఈ విధంగా తీగల తీగల మాదిరిగా ఒక మొక్క పెడితే కనుక మనకి ఈ విధంగా అది స్ప్రెడ్ అవుతూ ఉంటుందన్నమాట. సరస్వతి ఆకులను మెత్తగా చేసి దాని రసాన్ని కూడా చిన్నపిల్లలకి ఇవ్వచ్చు. దీన్ని పెంచుకోవడానికి మనం ఇలా వేళ్ళు ఉంటాయి కదా, వేళ్ళతో ఉన్న మొక్కనైనా తెచ్చిపెట్టుకోవచ్చు, లేదా మన దగ్గర సీడ్స్ ఉన్నా కూడా సీడ్స్తో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఈ వేళ్ళు ఉన్నాయి కదా, దీన్ని మనం ఇలా కనుపులు ఉన్న దగ్గర, వేళ్ళు ఉన్న దగ్గర మనం మట్టిలో పెట్టుకుంటే కనుక ఇది మనకి మొక్క చాలా త్వరగానే అభివృద్ధి చెందుతుంది. కాకపోతే వాటర్ అనేది డ్రైన్ అయిపోయేలా ఉంచుకోవాలి. ఇది ఎక్కువగా నదుల పక్కన కనిపిస్తూ ఉంటుందన్నమాట. సరస్వతి మొక్కలు పెంచేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ఈ మొక్కలకి వాటర్ పోస్తూ ఉండాలి, కానీ వాటర్ డ్రైన్ అయిపోవాలి. ఎప్పుడు కూడా వాటర్ నిలవ ఉంటే కనుక మొక్కలు అనేవి చనిపోతాయి. అలాగే మనకి సన్లైట్ కూడా డైరెక్ట్గా పడకుండా కొంచెం షేడ్ నీడగా ఉండే ఏరియాలో మొక్కల కింద అయితే పెట్టుకోవాలి. ఏదైనా పెద్ద చెట్ల కింద అలాంటి దగ్గర మనం డైరెక్ట్గా మీకు స్పేస్ ఉంటే కనుక నేలలో పెట్టుకోవచ్చు, లేదా పాట్స్లో పెట్టుకున్నా కూడా పెద్ద మొక్కల కింద నీడలో పెట్టుకుంటే కనుక ఈ మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి. ఇవి ఎక్కువగా వాటరు పారుదల ఉంటుంది కదా, నదుల దగ్గర ఉంటాయి కదా, తెం చెమ్మగా ఉండే ప్రదేశాల్లో బాగా పెరుగుతాయి. ఈ మొక్కలు పెంచేటప్పుడు దీనికి గాలి వెలుతురు బాగా తగిలేలా చూసుకోవాలి. ఎందుకంటే ఈ మొక్కలు చాలా త్వరగా వాటర్ స్టోర్ అయితే కనుక కుళ్ళిపోయి చనిపోతాయి. అలాగే గాలి బాగా వీటికి తగిలేలా పెట్టుకుంటే కనుక శిలీంధ్రాలు అలాగే ఫంగస్ వ్యాధులు ఏవి రాకుండా మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి. వీటిని మనం చిన్న చిన్న టబ్బుల్లో పెట్టుకున్నా మంచిదే, లేదా నేలపైన వేసుకున్నా కూడా బాగా స్ప్రెడ్ అవుతాయి. మనం ఇలా చిన్న టబ్బులో పెట్టినా కూడా మనకి ఇది కిందకి ప్రాకి మట్టిలో కూడా వెళ్ళి బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఈ సరస్వతి మొక్కలను ఎక్కువగా ఆయుర్వేదంలో మందుల తయారీకి ఉపయోగపడతారు. అలాగే చాలామంది చిన్నపిల్లలకి మాటలైతే రావు కదా, అలాంటి పిల్లలకి మాటలు త్వరగా రావడానికి కూడా ఈ ఆకుల రసాన్ని మిల్క్లో లేదా వాటర్లో వేసి తాగిస్తూ ఉంటారు. ఈ మొక్కల ఆకుల రసాన్ని మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి అలాగే షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టైం వీడియోలో ఈ సరస్వతి మొక్కల ఆకులతో మనం చూర్ణం ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆకుల్ని డైరెక్ట్గా మనం వాష్ చేసేసి చిన్నపిల్లలకి రోజు కూడా ఒకటి నుంచి రెండు తినిపిస్తే చాలా మంచిది. నిద్రలేమితో బాధపడే వాళ్ళు కూడా ఈ ఆకుల్ని ఈవినింగ్ టైంలో ఒక రెండు నుంచి మూడు తింటే కనుక నైట్ నిద్ర అనేది బాగా పడుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe. Stay.